पट మన గౌరవ మంత్రివర్యులు సకల శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ గారు నిన్న మొన్న ఇక్కడ అనంతపురం జిల్లా పర్యటన చేశారు అన్న విషయం తెలిసింది అయితే నేను అడిగాను ఆయన పర్యటించారు కదా మరి ఏమన్నా మాట్లాడారా ఇక్కడ సమస్యల గురించి ఇక్కడ ఇబ్బందుల గురించి ఉద్దేశించి ఏమైనా అడ్రస్ చేశారా అని అడిగితే నాకు చెప్పారు ఆయన వచ్చి ఒక శంకుస్థాపన చేసి అది కూడా ఏమిటి జగనన్న హయాంలో ప్రవేశపెట్టినటువంటి ఆ ప్రాజెక్ట్కి ఆయన శంకుస్థాపన ఇప్పుడు చేసి ఆ తర్వాత ఏదో వివాహ వేడుకకు హాజరయ్యి వెళ్ళిపోయారు అన్న విషయం తెలిసింది అయితే నాకు ఈ విషయం విన్న తర్వాత ఒక్క ఒక సందేహం కలిగింది ఇక్కడ ఈ అనంతపురం జిల్లాలో ఈ వెనుకపండు జిల్లాలో విద్యార్థులు చాలా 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 సమస్యలను ఎదుర్కొంటున్నారన్న విషయం నా నా దృష్టికి వచ్చింది నేను ఆ మీరు ఒక విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు మీరు ఇస్తానన్న ఫీ రిమేజ్మెంట్ బకాయిలు ఇంకా దాదాపు ఏడాది అవుతున్నా కూడా మీరు ఇప్పటివరకు దాన్ని చెల్లించలేదు సరే మీరు జిల్లాలోకి వచ్చారు వచ్చినప్పుడు ఆ విద్యార్థుల్ని కలిసి ఒక చిన్న మాట ధైర్యం చెప్తే వాళ్ళకి ఎంత ఆనందంగా ఉంటుందండి ఆ తల్లిదండ్రులకు ఒక భరోసా ఎప్పుడు చేస్తాం ఇవాళ చేస్తామనో రేపు చేస్తామనో మీరు ఎలాగో చెప్తూ ఉంటారు కదా రేపు ఎల్లుండి అంటూ దాటేస్తూ ఉంటారు కదా ఆ మాట ఏదో మీరే స్వయంగా చెప్తే వాళ్ళకి ధైర్యంగా ఉంటుంది కదా దగ్గుబాటి ప్రసాద్ గారు అంటూ ఉన్నారు నారా లోకేష్ గారికి అనంతపురం జిల్లా అంటే వల్ల మాలిన ప్రేమ అని నిజంగా నిజంగా ఆయనకి అనంతపురం జిల్లా అంటే అంత ప్రేమ ఉంటే కనుక జిల్లాలోకి వచ్చినప్పుడు మరి విషయాలన్నీ మాట్లాడాలి లేదు అంటే అసలు ఆయనకి అంత ప్రేమ ఉంటే కిమ్స్ని అనంతపురంకి ఇచ్చేయమనండి అసలు దావోస్ వల్ల దావోస్ పర్యటన వల్ల మన రాష్ట్రానికి ఒక్క పెట్టుబడి కూడా ఒక్క రూపాయి పెట్టుబడి కూడా రాలేదన్న విషయం దేశమంతటికీ తెలుసు అలాంటిది మీరు ఇలా అబద్ధాలు ఎలా అడగలరు రెన్యూ పవర్కు వైఎస్ జగన్ గారు నాంది పలికారు మీరు కాదు కూటమి నేతలు కాదు దావోసైళ్ళు తీసుకొచ్చాం మీరు దావోసైళ్ళు ఏది తీసుకొచ్చారో అందరం చూసాం కదండి మళ్ళీ కొత్తగా చెప్తారు మీరు అధికారంలోకి వచ్చి దాదాపుగా ఏడాది పూర్తవుతోంది ఈ ఏడాది కాలంలో మీరు ఏ హామీలు నెరవేర్చారండి ఒక్క మాట చెప్పండి నాకు మీరు ఏ హామీలు నెరవేర్చారు మీరు ఇవాళ అరెస్టులు చేస్తున్నారు దొంగ సాక్ష్యాలు పుట్టించి అబద్ధపు స్టేట్మెంట్లు తీసుకుని బెదిరించే స్టేట్మెంట్లు రాయించుకుని మీరు కేసులు పెట్టిస్తున్నారు ఇది ఎంతవరకు సమంజసం అసలు ఇది నేననే మాట కాదు సుప్రీంకోర్టు కూడా మీకు వాన్ చేసింది కదా రాజకీయ పూర్తి కక్షలు రాజకీయ ప్రేరేపిత అరెస్ట్లు చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి సుప్రీంకోర్టు కూడా వాన్ చేసింది కదా అది కూడా మీకు గుర్తులేకపోతే ఎలా అండి ఎన్నికల ముందు చెప్పారు మేము రెడ్ బుక్ రా రాస్తున్నాము ఎవరిని వదిలిపెట్టము అని చెప్పంటే నేనేమో అనుకున్నాను ఇచ్చిన హామీలు నిలబెట్టుకోలేదు కానీ ఎన్నికల నుంచి చెప్పిన ఆ మాటని మాత్రం బాగా నిలబెట్టుకున్నారు మీరు అందుకోసం గెలిచినట్టు ఉంది మీరు